ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పప్పుల్లో బాదం పప్పు అతి రుచికరమైనది, అతి బలమైనది అని మనకు తెలుసు. 3 రకాలుగా బాదం పప్పులు మనకి మార్కెట్లో లభిస్తూ ఉంటాయి. మనందరికీ తెలిసిన మరి ఇస్తరాకులు గుట్టుకోవటానికి పూర్వం రోజుల్లో మన ఇళ్ళ దగ్గర నీడ కోసం ఎక్కడన్నా వేస్తుంటాం కదా, ఇది ఇండియన్ బాదం అంటారు దీన్ని. ఇవి విపరీతంగా కాయలు కాస్తాయి. ముగ్గి ఎర్రగా ఈ చెట్టు కింద రాలుతుంటే మనం రాయి పెట్టి కొట్టుకుని లోపల పప్పు సన్నగా పొడవుగా ఉంటుంది కదా, ఇది ఇండియన్ బాదం. ఇది కూడా బలమే, కొద్దిగా శ్రమతో కూడింది. అట్లా కొట్టి పప్పు తీసుకోవటం, కొట్టేటప్పుడు కాస్త పప్పులు విరిగిపోతుంటే జాగ్రత్తగా తీసుకుంటే అవి కూడా చాలా బలమే. మనం చెప్పుకునేది సీమ బాదం పప్పు గురించి. మార్కెట్లో మనకు దొరికే పొడవుగా ఉండే బాదం పప్పులు అది నార్మల్ బాదం పప్పులు. కానీ ఈ ఇండియన్ బాదం కాదు, మామూలు బాదం పప్పు కాకుండా సీమ బాదం పప్పులు స్పెషాలిటీ ఏముంది అని ఆలోచిస్తే, ఈ సీమ బాదం పప్పు కూడా ఇప్పుడు ఆన్లైన్లో కేజీ సుమారుగా 1500 రూపాయలకి, 1400 రూపాయలకి అట్లా దొరుకుతూ ఉంటాయి. ఈ చెట్టు పెద్ద చెట్టు అవుతుంది. కాయలు రెడ్డగా చూడండి ఎంత ఆకర్షణీయంగా ఉంటాయి అసలు. వయసు వచ్చిన తర్వాత అవి పగిలిపోయి లోపల విత్తనాలు అట్లా రాలి చెట్టు కింద పడుతుంటాయి నల్లగా. వీటిపైన అట్లా తోలు తీసేసి లోపల పప్పునట్లా తినేసేసు. ఈ చీమ బాదంని తీసుకుంటే 100 గ్రాముల్లో 52 గ్రామ్స్ ఫ్యాట్ ఉంటుంది. 22 గ్రాములు మాంసకృతులు ఉంటాయి. కార్బోహైడ్రేట్స్ 5 గ్రామ్స్ ఓన్లీ. అంత వెజిటబుల్స్లో కార్బోహైడ్రేట్స్ ఎంత ఉంటాయో ఈ సీమ బాదంలో కూడా కార్బోహైడ్రేట్స్ అతి తక్కువ ఉంటాయి అన్నమాట. ఈ ఫ్యాట్ కూడా 52 గ్రామ్స్ ఏదైతే ఉందో ఇదంతా కూడా 75% పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటే. ఇది చాలా మంచి ఫ్యాట్ అన్నమాట. అంటే గుండె జబ్బులు రాకుండా, ఫ్యాటీ లివర్ రాకుండా, మరి రక్తనాళాల్లో డిపాజిట్ అవ్వకుండా, మనం ఎక్కువగా బరువు కూడా పెరగకుండా ఉండటానికి ఇది చాలా మంచి ఫ్యాట్ అన్నమాట. ఈ సీమ బాదం పప్పు, వైల్డ్ ఆల్మండ్స్ పప్పు కనుక మనం తీసుకుంటే 100 గ్రాములు, అందులో 35 మిల్లీగ్రాములు ఎమిగ్డలిన్ అనే ఒక కెమికల్ కాంపౌండ్ ఉంది. ఈ ఎమిగ్డల్ అనే కెమికల్ కాంపౌండ్ స్పెషల్గా విటమిన్ B17, B17 అని పిలుస్తారనమాట. ఈ B17 అనే విటమిన్ నిత్యము మనకు అవసరం లేదు. కొన్ని రకాల జబ్బుల్ని తగ్గించటానికి ఈ B17 అనే విటమిన్ స్పెషల్గా అవసరం ఉంటుంది. దీన్ని కృత్రిమంగా తయారు చేసి B17ని క్యాన్సర్ ట్రీట్మెంట్కి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ B17 natural ఎమిగ్డలిన్ అనే కెమికల్, ఆ విటమిన్ అనేది ఈ సీమ బాదం పప్పులో రిచ్గా ఉందన్నమాట. ఈ B17 vitamin ఏ రకంగా ఉపయోగపడుతుందంటే క్యాన్సర్ కణాలని నశింపచేయటానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది అన్నమాట. అంటే క్యాన్సర్ కణాలు ఎక్కడ శరీరంలో ఉన్నా మన శరీరము వాటిని సంహరించటానికి రక్షణ వ్యవస్థకి ఈ B17 అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి క్యాన్సర్ కణాలు త్వర త్వరగా న్యాచురల్గా చనిపోయే అవకాశం ఇది కలిగిస్తుంది. అట్లాగే సైంటిఫిక్గా ఏముందంటే ఈ క్యాన్సర్ కణాలు 2, 4, 4, 16 అయిపోతూ ఉంటాయి కదా, ఈ క్యాన్సర్ కణాల డివిజన్ కూడా జరగకుండా నిరోధించడానికి కూడా ఈ B17 vitamin బాగా ఉపయోగపడుతున్నదని పరిశోధనలో బాగా నిరూపించబడింది అనమాట. అంచేత ఈ రోజుల్లో ఎక్కువ మందికి ప్రాణాలు తీయటానికి గుండె జబ్బుల తర్వాత క్యాన్సర్సే ఉన్నాయి, చిన్న వయసు నుంచి ముసలివారి వరకు. మరి అలాంటి క్యాన్సర్స్ రాకుండా రక్షించే గుణం ఇందులో అంత అద్భుతంగా ఉంది. ఇంకోటి, ఈ నట్స్ రెగ్యులర్గా తినటం వల్ల ఇవి బీపీని 25 నుంచి 30% వరకు సిస్టోలిక్ మరి డయాస్టోలిక్ బీపీ రెండు రకాలుగా తగ్గించడానికి మంచి అవకాశం ఈ సేమ్ బాదం పప్పులు కలిగిస్తున్నాయని నిరూపించడం జరిగింది. ఇందులో ఇంకొక మెయిన్ బెనిఫిట్ ఏంటంటే ఇందులో ఉండే స్టీరులిక్ యాసిడ్, సైక్లోప్రోపనాయిడ్ అనే ఫ్యాటీ యాసిడ్ మన మనుషుల్లో కణజాలం కొత్తగా తయారవ్వాలన్నప్పుడు మరి డివిజన్ జరగాలి కదా, ఒక కణం నుంచి మరి అనేక కణాలు పునరుత్పత్తి జరుగుతుండాలి కదా వయసు అయి చనిపోయినప్పుడు. ఈ సెల్ డివిజన్కి ఇది బాగా ఉపయోగపడుతున్నదని నిరూపించడం జరిగింది. మరి ఇట్లాంటివన్నీ కూడా 2020 సంవత్సరంలో బెనీసురెఫ్ యూనివర్సిటీ ఈజిప్ట్ వారు 30 సుమారుగా పరిశోధనా పత్రాలను సంగ్రహించి ఈ సేవ బాదం యొక్క విశేషత B17 ఇంత గొప్పగా ఉపయోగపడుతున్నదని ఇవ్వటం జరిగిందనమాట. ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ సీమ బాదం పప్పులు డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిది. మామూలుగా ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్న వారికి కానీ, మరి కొలెస్ట్రాల్ సమస్యలు, LDL ఇట్లాంటివి ఎక్కువ ఉన్న వారికి కూడా చాలా మంచిది. ఎందుకంటే ఈ సీమ బాదలో కార్బోహైడ్రేట్స్ ఓన్లీ 5 గ్రామ్సే ఉన్నాయి 100 గ్రాములు తీసుకున్నప్పుడు. కాబట్టి బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ని అస్సలు పెంచదు. ఎవరైతే డయాబెటీస్తో బాధపడుతూ వెయిట్ తగ్గి నీరసంగా ఉంటారో అలాంటి వారికి ఈ సీమ బాదం పప్పులు గనక రెగ్యులర్గా ఒక 10-15 గనక తినగలిగితే వాళ్ళకి ఇంక ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, బరువు పెరుగుతారు, కానీ షుగర్ పెరగదు. అంచేత వీళ్ళు ఎక్కువగా idli, upma, dosa, rice items, carbohydrates ఎక్కువ ఉన్నాయి తినేసేసరికి షుగర్ వ్యాధి పెరగటం, ఎక్కువ మందులు, ఇంజెక్షన్స్ మీద ఆధారపడే అవకాశం కలిగిస్తుంది. అందుకని డయాబెటిక్ పేషెంట్స్కి కార్బోహైడ్రేట్సే శత్రువులు. కాబట్టి అతి తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉండి ఇట్లాంటి విత్తనాలు కనుక తినగలిగితే ఎంతో మంచిదన్నమాట. కాబట్టి వీళ్ళు ఇట్లాంటి వాటిని బాగా వాడుకోవచ్చు. క్యాన్సర్ బారిన పడి ఇబ్బంది పడేవారు క్యాన్సర్ ట్రీట్మెంట్కి వాడే ఎమిగ్డలిన్ న్యాచురల్గా అందించే ఈ సేమ్ బాదం పప్పుల్ని పుష్కలంగా B17 కలిగి ఉంది కాబట్టి వీటిని రెగ్యులర్గా వాళ్ళ తినొచ్చు. రాకుండా ఉండాలంటే కూడా హెరిడిటరీ క్యాన్సర్స్ ఎఫెక్ట్ ఉన్నవారు కూడా జాగ్రత్త పడితే మంచిది ఇలాంటివి తింటూ.
ఈ పప్పులను కూడా ఆ విత్తనాలతో పాటు నానబెడితే పేడు నానిపోతుంది, లేదా తీసాకైనా నానపెట్టుకోవచ్చు పప్పుని. ఈ నానపెడితే వెగటు రాదనమాట. ఎందుకంటే 52% ఫ్యాట్ అంటే తింటుంటేనే ఆయిల్ ఆయిలీగా ఫీలింగ్ వస్తుంది మనకి. అందుకని నానపెట్టుకు తినొచ్చు. ఎప్పుడన్నా మరీ బాగుండాలంటే కాస్త దోరగా వేపించి అది కాలక్షేపానికి ఎప్పుడన్నా తినాలన్నా చాలా బాగుంటాయి. ఈ నానపెట్టుకున్న వాటిని ఇంకా కావాలంటే కూరల్లో కూడా వేసుకోవచ్చు ఈ సేమ్ బాదం పప్పుల్ని. Evening dry fruits, dry nuts తినేటప్పుడు ఈ సేమ్ బాదం కూడా డిన్నర్లో యాడ్ చేసుకోగలిగితే కొంతమందికి ఇది చాలా మంచిదన్నమాట. ఈ సీమ బాదం చెట్లు కూడా మన ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల అట్లా కనపడుతుంటాయి. పెద్ద వృక్షంలా అవుతుంది. మరి చాలా చాలా కాయలు ఎర్రగా పండసలు రాలుతుంటాయి. ఎప్పుడన్నా మీరు చూస్తే ఇప్పుడు ఈ కాయని గుర్తుపట్టుంటారు ఇప్పుడు. అందుకని దీని యొక్క పువ్వులు కూడా భలే స్మెల్ వస్తుంటాయండి, స్పెషల్ వాసన. మరి అట్లాంటి సేమ్ బాదంలో విశేషతలు ఇన్ని ఉన్నాయి కాబట్టి అవకాశం ఉన్న వారు ఇట్లా వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.